ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం గురుభ్యో ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితీం దృతపాషాంకుశపుష్పబాన చాపాం అనిమాదిరావృతై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లతాంబికాం వారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు ఆంగ్ల నూతన సంవత్సరం రాబోతుంది ఒక మూడు నాలుగు నెలల్లో దానికి చాలామంది ఏమండి న్యూ ఇయర్ నుంచి గ్రహాలు ఎలా మారుతాయి దానివల్ల మేము కొన్ని ప్లానింగ్స్ చేసుకోవాలి అడిగినప్పుడు నేను చెప్పింది ఏమిటంటే ఇది మనకు ప్రామాణికం కాదు మనది ఉగాది నుంచే చూసుకోవాలని చెప్పినప్పుడు లేదండి మేము మా లైఫ్ ప్లానింగ్స్ కొన్ని ఉంటాయి ఈ సంవత్సరం ఇలా కానీ ఇల్లు కొనాలా వద్దా అసలు ఉద్యోగం మారచ్చ వద్దా ఇన్వెస్ట్మెంట్ చేయాలా వద్దా ఇలాగా వివాహం దగ్గర నుంచి ప్రతిదీ కూడా గ్రహాలు ఎంతవరకు సపోర్ట్ చేస్తున్నాయి సపోర్ట్ చేయనప్పుడు అది కంపల్సరీ అవుతుంది ఒక్కోసారి ఉద్యోగం మారడం కానివ్వండి గృహం కొనుక్కోవడం కానివ్వండి వివాహం కానివ్వండి ఇన్వెస్ట్మెంట్ కానివ్వండి ఏదైనా కానీ మరి అలాంటప్పుడు ఎటువంటి పరిహారాలు చేసుకుంటూ దాన్ని ముందుకు వెళ్ళాలి అనే విషయం తెలుసుకోవాలి కదా కాబట్టి మీరు కాస్త చెప్పండి అని చెప్పి నన్ను చాలామంది అడగడం వల్ల ఆంగ్ల నూతన సంవత్సరం యొక్క జనవరి నుంచి డిసెంబర్ వరకు ఉన్నటువంటి గ్రహస్థితిని అనుసరించి చెప్పడం జరుగుతుంది అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్తులతో అమ్మవారుగానే భావిస్తే అసలు గ్రహాలు ఎలా మారుతున్నాయి ఈ న్యూ ఇయర్ చూద్దాం ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి నూతన సంవత్సరం ప్రారంభంలో అంటే జనవరి ఒకటో తేదీకి వన్ డిగ్రీలో ఉంటున్నాడు శని ఎందుకంటే ఈయన వక్రగా మళ్ళీ ముందుకెళ్ళాడు కదా వన్ డిగ్రీలో ఉన్న శని జూలై ఇరవై ఏడుకి రెండు వేల ఇరవై ఆరు జూలై ఇరవై ఏడుకి వక్రిస్తాడు వక్రించి అతని వక్ర త్యాగము టెన్త్ డిసెంబర్ రోజు ఒకరత్యాగం అనేటువంటిది పోతుంది గుర్తుపెట్టుకోండి రైట్ ఇక అలాగే మేజర్ ప్లానెట్ శని రెండవది మేజర్ ప్లానెట్ అయినటువంటి గురువు మనకి జనవరిలో ఇరవై ఏడు డిగ్రీలో ఉంటున్నాడు మిథున రాశిలో అలా ఉన్నటువంటి గురువు గా జూన్ రెండవ తేదీకి కర్కాటకంలోకి అంటే ఉచ్చస్థితిలోకి వస్తున్నాడు ఆ ఉచ్చస్థితిలోకి వచ్చినటువంటి గురువు మరల ఎంతవరకు ఉంటాడు ఆ కర్కాటక రాశిలో అంటే ఒకటి నవంబర్ రెండు వేల ఇరవై ఆరు వరకు ఉంటాడు అంటే ఒకటి నవంబర్ ఇరవై ఆరు మళ్ళీ సింహంలోకి వెళ్ళిపోతున్నాడు ఎందుకంటే మనకి ఆల్రెడీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అక్టోబర్ నవంబర్ డిసెంబర్ మాసాల్లో అతిచారంలో ముందుకొచ్చి వెనక్కి వెళ్ళాడు ఆయన ఆల్రెడీ అంటే అక్కడ ఒక మూడు నెలలు ఆయన కాంబినేషన్ వచ్చేసింది సో మళ్ళీ తర్వాత సింహంలో మళ్ళీ ఒక దట్ ఈస్ డిఫరెంట్ థింగ్ అది డిసెంబర్ జనవరి ఆ టైమ్స్లో జరుగుతుంది చెప్పాలంటే రైట్ ఇక రాహుకేతువులు కూడా ఈ సంవత్సరం ఎప్పుడు మారుతున్నారు ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే పర్టికులర్గా ఈ రాహువు కేతువు ఇరవై ఐదు నవంబర్ రెండు వేల ఇరవై ఆరు వరకు సింహ కుంభరాశుల్లో ఉంటున్నారు దాని తర్వాత ఈ కేతు కర్కాటకంలోకి వెళ్ళడము రాహు మకరంలోకి రావడం జరుగుతుంది కాబట్టి ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ఎవరెవరికి ముందుగా లగ్నమే తీసుకోండి లగ్నం తెలియదు అనుకున్న వాళ్ళు రాసి హ్యాపీగా చూసుకోవచ్చు దీని ఏమీ కన్ఫ్యూజన్ లేదు లగ్నం ఎవరికి తెలుస్తుంది అంటే టైం ఉన్న వారికి లగ్నం తెలుస్తుంది టైం లేని వారు రాసి చూసుకుంటారు పసు వారికి కనుక చూసుకున్నట్లయితే ధనసు వారికి రాస్యాధిపతి సప్తమంలో ఉంటున్నాడు ఈ సంవత్సరం జూన్ రెండు వరకు కూడా సో ఈ రాస్యాధిపతి ఎప్పుడైతే సప్తమంలో ఉంటున్నాడో వివాహ ప్రయత్నాలు సామాజికంగా కొంత పేరు విఖ్యాతలు రావడము కొన్ని వివాహ సంబంధించినటువంటి విషయంలో గతంలో ఏర్పడినటువంటి కొన్ని కొన్ని గుడిదుడుకులు ఇవన్నీ కూడా క్లియర్ అవ్వడం జరుగుతుంది అందులో ఎటువంటి సందేహం లేదు గుర్తుపెట్టుకోండి ఎప్పటివరకు జూన్ రెండు మరి జూన్ రెండు తర్వాత అష్టమంలోకి వెళ్ళిపోతున్నాడు కదండి అది ధనయోగాన్ని ఇస్తుంది అష్టమంలో ఉండే గ్రహం అది కూడా ప్రత్యేకంగా గురువు అష్టమంలో ఎగ్జాల్టెడ్ రెండో స్థానాన్ని చూస్తాడు ఎందుకంటే పశ్యంతి సప్తమాం సర్వే అనే ఒక శ్లోకం ఉంది అంటే ప్రతి గ్రహము తన రాశి నుంచి సప్తమ స్థానాన్ని చూస్తుంది చూసినప్పుడు దాని ఫలితాలు అద్భుతంగా ఇస్తుంది ఎగ్జాల్టెడ్ గురువు ఎప్పుడు నుంచి రెండో చూసినప్పుడు పూర్వ అంటే అష్టమం నుంచి రెండు చూస్తున్నప్పుడు సప్తమంలో ఉన్న గురువు మారిపోతున్నాడుగా చూస్తున్నప్పుడు ఖచ్చితంగా పూర్వీకుల ఆస్తుల మూలంగా యోగం ఏదైనా రీసెర్చ్ మూలంగా ధనయోగము కొంతమందికి చదువుకునే పిల్లలకి ఏదైనా చూడండి చదువుకునే సమయంలో కొన్ని కొన్ని పొందుతుంటారు గవర్నమెంట్ నుంచి అటువంటి వాటి మూలంగా స్టైఫండ్స్ ఇలాంటివి అలాగా అష్టమంలో ఉండే గురువు అకల్ట్రిలేటెడ్ విద్యను కూడా ఇస్తాడు ఎందుకంటే నాలుగో స్థానాన్ని కూడా చూస్తున్నాడుగా అలాగే గృహయోగాన్ని అంటే మీరు ఏదైనా ఒక ప్రాపర్టీ కొనుక్కోవాలి అని అనుకుంటే జూన్ రెండు తర్వాత నుంచి బాగుంది అనేటువంటిది ఆ గురువు చెప్తున్నాడు ఎందుకంటే ఇక్కడ మీరు గమనిస్తే ఈ అష్టమంలో ఉండే గురువు పన్నెండుని చూస్తాడు ఇన్వెస్ట్మెంట్ స్థానాన్ని చూస్తాడు నాలుగో స్థానాన్ని చూస్తాడు రెండవ స్థానాన్ని చూస్తాడు కాబట్టి జూన్ రెండు తర్వాత మీరు చేసే ఇన్వెస్ట్మెంట్లు మీరు చదువుకునే విద్యా విషయంలోని గురువు అనుకూలిస్తున్నాడు ఇది బాగా అర్థం చేసుకోండి అలాగే భాగ్యంలో ఉండే కేతువు కూడా మీకు ఇరవై ఐదు నవంబర్ వరకు కేతువులు భాగ్యంలోని రాహువు మూడులో అంటే కుమ్మంలో ఉన్నాడు కేతు భాగ్యంలో ఉన్నందుకు ఇరవై ఐదు నవంబర్ వరకేమో కేతు మీకు ఆధ్యాత్మిక యోగాన్ని ఇస్తే ఇరవై ఐదు నవంబర్ వరకు మూడులో ఉండే రాహువు పర్టికులర్గా మీకు ఇచ్చే రిజల్ట్ ఏమిటి అంటే అతను లో రిజల్ట్లో క్లియర్గా ఇది ఎటువంటి ఫలితాలు ఇస్తాడు అని చెప్పి చూసుకున్నట్లయితే మీకు ధైర్య సాహసాలను ఇస్తాడు కానీ ఎప్పుడైతే రాహు రెండులోకి వచ్చేస్తాడు ఇరవై ఐదు నవంబర్ నుంచి కొంచెం మీరు మీ యొక్క ప్లానింగ్ ఫైనాన్షియల్ ప్లానింగ్ అంతా కూడా ఆన్లైన్లో చేసే విషయాల మీద విదేశీ కంపెనీల మీద పెట్టినట్లయితే మీకు ఫైనాన్షియల్ గ్రోత్ బాగా పెరుగుతుంది అక్కడ నుంచి అది మెయిన్గా చూసుకోవాలి ఇక శని ఎట్లాగో నాలుగులో ఉన్నాడు రాష్ట్రం శని అంటూ ఉంటారు కాబట్టి కొంచెం ఈ వక్రించినప్పుడు ఈ గురుబలం పడ్డప్పుడే మీరు గృహ నిర్మాణం కానీ ప్లానింగ్ వాహనం కానీ లేకపోతే ఒక స్థలం తీసుకోవడం కానీ చేయండి మళ్ళీ వక్రగతి పోయిన తర్వాత మాత్రం దయచేసి చేయకండి ఎందుకంటే అది పది డిసెంబర్ నుంచి వక్రగతి పోయి స్ట్రైట్ అవుతాడు అక్కడ నుంచి మాత్రం మీరు చేసుకోకండి ఒకవేళ కంపల్సరీ తప్పనిసరి కట్టవలసి వచ్చినా తీసుకోవాల్సి వచ్చిన మీరు కాలవైర వస్తకం చేసుకోండి కాకపోతే మీరు నిత్యము చేయవలసింది మాత్రం లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆరాధన చేయాలి మీ జీవితాంతం మనం జీవితంలో ఎంతో కష్టపడుతున్నా నిజాయితీగా న్యాయంగా ఉన్నా ఒకరిని ఇబ్బంది పెట్టకపోయినా ఎంతో హానెస్ట్గా ఉన్నా ఇబ్బందులు పడుతూ ఉంటాం మనకు అర్థం కాదు ఏమిటిది నేను ఎంతో మంచివాడిని కదా ఎవరిని ఇబ్బంది పెట్టట్లేదు కదా ఎంతో తెలివిగా ఉన్నాను కదా అయినా నాకు ఎందుకు అవకాశాలు రావట్లేదు నాకు ఎందుకు ఇబ్బంది ఎంత ఇబ్బంది ఉంటుంది అంటే మనకి జ్యోతిష్ శాస్త్రం కర్మ సిద్ధాంతం అంటే నువ్వు ఏ కర్మనైతే చేసావో ఆ కర్మ నువరించాలి ఇంకోరు అనుభవించేది లేదు కొన్ని ఉంటాయి తల్లిదండ్రులు వంశం అనుభవిస్తూ ఉండరు కొన్ని దేవతాశాపాలు కొన్ని పిశాచ బాధలు ఇలా కొన్ని ఉంటాయి అయితే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ధనం రావట్లేదు పురుజంలో ఎక్కడో ధనపరమైనటువంటి విషయాల్లో నేను సరిగ్గా దాన్ని వినియోగించుకోవడమో ఇబ్బంది పెట్టడము అవమానించడము చేసిన ధనాన్ని లేదా కుటుంబాన్ని సరిగ్గా చూసుకోలేదు అప్పుడు ధనపరమైన ఇబ్బందులు వస్తూ ఉంటాయి అలాగే భాతృ అంటే కుటుంబ సభ్యుల్లో ముఖ్యంగా అన్నదమ్ములతో గొడవలు కానివ్వండి మాతృపితృ అంటే తల్లిదండ్రులతో గొడవలు కానివ్వండి లేకపోతే వివాహం అవ్వకపోవడం కానివ్వండి పెట్టిన ఏ ఇన్వెస్ట్మెంట్ అయినా కల్చర్ రాకపోవడం కానివ్వండి విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నం చేస్తుంటాయి కుదరట్లేదు అనుకోండి ఇలా ఏ కష్టమైనా ఒక వ్యక్తి అయితే ధనపరమైన కష్టం మరింత ఇబ్బంది ఎందుకంటే ఇవన్నీ కూడా ధనం ఉంటే వస్తాయి ధనంతో మూలంగా ఉంటాయి ఎందుకంటే కుటుంబము ధనస్థానము రెండూ కూడా చాలా బలమైనటువంటి మంచి కుటుంబం ఉందా మనిషి హ్యాపీగా ఉంటాడు మంచి ధన సంపాదన ఉందా హ్యాపీగా ఉంటాడు అయితే వీటితో పాటు అనారోగ్యము కొన్ని పిశాచిబాదలు ఇవి కూడా ఉంటాయి ఉండట్లు ఉండవని చెప్పట్లేదు కానీ మనం మరి ఎందుకు నిత్యము పూజలు చేస్తున్నా లేకపోతే ఎంత చక్కగా ఉన్నా ఎందుకు మనకు అనుకున్నంత రావట్లేదు అంటే మీరు చేసేటువంటి నిత్య పూజాది విధానంలో మనకి శాస్త్రంలో ఉంది ఏమిటంటే మంత్రము యంత్రము తంత్రము అంటారు అంటే మంత్రం అంటే ఏమిటి మీరు ఏదైతే లత సహస్రనామాలు విష్ణు సహస్రనామాలు చక్కగా భక్తితో చేస్తున్నారు ఏ అష్టోత్తరం లక్ష్మీ అష్టోత్తరం ఏదైనా చేస్తున్నారు అది మంత్రం తంత్రము అంటే ఏ పుష్పాలు ఏ ద్రవ్యాలతో చేస్తున్నారు మనకి శాస్త్రంలో మన కామ్యం నెరవేరడానికి ఒక్కొక్క ద్రవ్యం చెప్పారు కొంతమంది అక్షింతలతో చేస్తే మరి కొంతమంది ఎర్రటి పుష్పాలతో చేయండి లేకపోతే ఫలానా పదార్థాలతో హోమం చేయండి మీకు శత్రు బాధలు ఉన్నాయంటే ఇలాగా మిరపకాయలతో చేయండి లేకపోతే మిరియాలతో చేయండి అని చెప్తూ ఉంటారు అది ద్రవ్యం సో తంత్రం తాంత్రికం అంటే అది ఇక యంత్రం యంత్రము ఎంత గొప్పదంటే మనకి మన యొక్క కర్మని కంట్రోల్ చేసేది ఉంటుంది అయితే మనకి మార్కెట్లో కామన్గా ఇలాంటి యంత్రాలు మనకి చక్కగా లభిస్తుంటాయి తెచ్చుకుంటారు పూజించుకుంటుంటారు ఈ యంత్రాలు కొన్ని శక్తిని బట్టి అంతవరకు దాని ఫలితం ఇస్తుంది అయితే మనకి శాస్త్రంలో చెప్పింది ఏమిటి అంటే ఈ రకంగా ఈ ప్యూర్గా లేనట్లయితే అది అంత ఫలితం ఇవ్వదు ప్యూర్గా ఉండాలి ఇప్పుడు కూడా మనకి ఎనీ ప్రోడక్ట్ చూడండి అది ప్యూర్గా ఉందా లేదా అది ఎంతవరకు బలం చూపిస్తుంది అని చూస్తూ ఉంటాం కదా ప్యూరిటీకి ఎక్కువ నాణ్యత ఎక్కువ కాలం మానడము దాని ఎనర్జీ ఎక్కువగా ఉండడం జరుగుతుంది మన అందరికీ తెలుసా ఆర్గానిక్ ఫుడ్ కానివ్వండి మనం వాడే ఏ వస్తువునా కానీ ఒక లెదర్ బ్యాగ్ కానివ్వండి కదా అలాగే శాస్త్రంలో వెరీ క్లియర్గా ఇలా ఇది ఏమిటంటే చూసుకున్నట్లయితే చూడండి క్లియర్గా ఇది లక్ష్మి యంత్రము ప్యూర్ కాపర్ అన్నమాట ఇది ప్యూర్ కాపర్ మీరు టేస్ట్ చేయించుకోవడం కావాలి ఈ ప్యూర్ కాపర్ మీద మరి యంత్రం వేసుకొని తీసుకెళ్ళి ఇంట్లో పెట్టేసుకుంటే వస్తుందా అంటే అలా పనిచేయదు చాలా చాలామంది పాపం అమాయకంగా మార్కెట్లో దొరుకుతుంది కదా అని తీసుకెళ్ళి పూజ చేసుకుంటారు ఇది పూజ చేసుకున్నందుకు కొంత ఫలితాన్ని ఇస్తుంది నేను ఇవ్వదు అని చెప్పట్లేదు కానీ ఇదే యంత్రంలో కనుక మీరు చక్కగా దీనికి పంచవాసములు అంటారు అంటే ధాన్యావాసము అంటే ధాన్యంలో రోజు పెడతారు పుష్పాల్లో ఒక రోజు పెడతారు కొన్ని మంత్రాలు చదివి అలాగే జలావాసం జలంలో కొన్ని రోజులు పెడతారు అలాగే క్షీరావాసము భూవాసము ఇలా ఐదు వాసములు చేసినప్పుడు దీనికి ఒక శక్తి వస్తుంది ఇలా ఐదు వాసాలు చేసినటువంటి యంత్రానికి రుద్రాభిషేకం చేస్తారు ఏకాదశ రుద్రాభిషేకం సహస్ర రుద్రాభిషేకం చేసే వాళ్ళు కూడా ఉంటారు అలా చేసి కొన్ని జపాలు కొన్ని రోజుల పాటు జపం చేసి ఈ యంత్రానికి శక్తిని చేసి ఉంటారు ఈ పద్ధతి మనకి ఆలయాల్లో పెడుతూ ఉంటారు మీరు గమనించండి ఇప్పుడు మనకు మన రాముడి విగ్రహం పెట్టేటప్పుడు కూడా కొన్ని వేల సంఖ్యలో కొన్ని లక్షల సంఖ్యలో జపం చేసి దానికి పెట్టారు ప్రతి ఆలయంలోనే మనకి ఆదిశంకరాచార్యులు వారు కూడా యంత్ర స్థాపన చేశారు తిరుపతిలోని చాలా ప్రదేశాలు అంటే అది ఆకర్షణ ఇస్తుంది ఆకర్షణ ఎప్పుడైతే ఎక్కడైతే ఉంటుందో ఎందుకంటే కుజుడు ఆకర్షణకు కారణం కుజుడికి సంబంధించిన మెటల్ ఈజ్ కాపర్ కాబట్టి ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మీరు అనుకున్నంత స్థాయికి మీరు వెళ్ళలేకపోతున్నారు మీరు ఇంకా రీచ్ అవ్వలేకపోతున్నారు ఎంత ధర్మంగా ఉన్నా ఎంత కష్టపడుకున్నా అంటే మన కర్మ అడ్డు పడుతుంది కర్మని తొలగించేటువంటి శక్తి కుజుడికి ఉంటుంది అంటే కుజుడు అంటే ప్రయత్నం అందుకే నువ్వు ప్రయత్నం చే నీకు గ్రహాలు కూడా అనుకూలిస్తాయంటూ ఉంటారు అంటే కుజుడు ప్రయత్నం కుజుడు కష్టపడి చేసేది ఎలాగైనా సరే విక్టరీ అవ్వాలని అందుకే చూడండి ఎవరికైనా కుజుడు స్ట్రాంగ్ గా ఉంటే వాళ్ళు ఈ యొక్క స్పోర్ట్స్ లో రాణిస్తారు ఏంటంటే కర్మకారు కూడా ఆయనే మనకేం శత్రువు కాదు మన కర్మ మనకు అందిస్తున్నాడు మనం ఒక రక్షణ కవచంగా మనం ఏర్పరచుకోవాలంటే మంత్రం తంత్రం యంత్రం సో ఈ యంత్రాన్ని పెట్టుకొని మీ గోత్రనామాలతో చేయించుకొని మీరు కనుక ఇంట్లో పెట్టుకొని మీరు కనుక దానికి రోజు నిత్య అనుష్ఠానం అంటారు పొందున్న సాయంత్రం చక్కగా పూజ చేసుకోవడము దానికి నైవేద్యం అయినా పుట్టవచ్చు పంచోపచార పూజ ఉదయం ఏదో పెద్ద పెద్ద పూజలే మాత్రం చక్కగా పంచోపచార పూజ అంటే గంధము పుష్పము అదేవిధంగా నైవేద్యము దూపం దీపం భక్తి శ్రద్ధలతో కనుక చేయగలిగితే మీరు పడేటువంటి కష్టానికి ఫలితం ఉంటుంది గుర్తుపెట్టుకోండి అయితే ఇక్కడ ఏంటంటే మనం తీసుకునేటువంటి యంత్రం దాన్ని ఎంత ఇదిగా క్రియేట్ అవ్వాలి ఇప్పుడు చూడండి ఒక సిమ్ కార్డ్ ఉంది మనం వెళ్ళి సిమ్ కార్డు కొనేసుకొని మనం ఫోన్లో పెట్టుకుని పని చేయదు ఎందుకు పని చేయదు దాన్ని అది యాక్టివ్ అవ్వలేదు సరే యాక్టివ్ అయ్యింది మంచి సిమ్ కార్డు తీసుకోవాలి అంటే అలాగా మంచి సిగ్నల్స్ వచ్చే కంపెనీ తీసుకుంటారు లేకపోతే సిగ్నల్స్ ఎక్కురావు అలాగే సిమ్ కార్డు వేసుకున్న తర్వాత మళ్ళీ ఎవ్రీ మంత్ రీఛార్జ్ చేయడము లేకపోతే ఫోన్ ఛార్జింగ్ పెట్టడము ఎవ్రీ అంటే ఎవ్రీ మంత్ లేకపోతే దానికి డేటా కొనుక్కొని ఉంటాయి అవన్నీ రీఛార్జ్ చేస్తుంటాం అంటే అలాగే మనం ఏదో ఇంట్లో యంత్రాన్ని పెట్టేసుకోవడం కాకుండా ఈ యంత్రానికి సరిగ్గా పరివార దేవతలు ఎవరు ఎటువంటి బీజాక్షరాలు ఎటువంటి సమయంలో యంత్రం వేయాలి దీనికి ఎలాంటి వాసాలు చేయాలి దాని తర్వాత మనం తెచ్చుకొని ఇంట్లో పెట్టుకున్నాక కూడా దాన్ని ఎలాగో చేసుకోవాలనేటువంటి సరైన పద్ధతి కనుక మనకి మన కర్మలకి మనలో కూడా బుద్ధి చైతన్యం అంటే నేను ఏం చేస్తున్నాననే ఒక క్లారిటీ నేను ఎలా కష్టపడాలో ఒక క్లారిటీ ఏ రకంగా ఉండాలని ఒక క్లారిటీ ఆ యొక్క అమ్మవారు మన బుద్ధి అందు ప్రవేశపెడుతుంది తద్వారా మనం జీవితంలో కష్టాల నుంచి బయటపడగలుగుతాము శ్రీమైన